My dear students, గుడ్ మార్నింగ్. This is second video about soft skills or spoken skills. How to speak good English. First of all, simple good English. Don't go for complex English. Don't try to speak complex sentences. I mean perfect sen- sentences. In the last video, I concluded the video reminding you, first you drive your fear away. You create liking by driving the disliking. So now I would like to suggest a few tips, a few hints. Commonly we do some mistakes, very commonly. Telugu speaking students, same mistakes. Entire Andhra Pradesh and Telangana, Telugu speaking people do commit mistakes similar, similar. Likewise, Karnataka students. Depending on the influence of the mother language, we do, we commit mistakes depending on the language, because our mother language plays a vital role. When, when we speak a foreign language. Same problem Tamil Nadu and Kerala. And North Indians' mistakes are quite different. Total North India people, officials, collectors, higher officials, officers, students, lecturers commit errors in pronunciation, wrong pronunciation they make.
Leave it. Coming to our Telugu speaking students, very commonly they translate the Telugu language into English. That is the first blunder we are committing. Don't translate. As English sentences have different structure comparing Telugu language sentences. రాముడు అడవికి వెళ్ళెను తెలుగు. రాముడు సబ్జెక్ట్, అడవికి ఆబ్జెక్ట్, వెళ్ళెను subject, object, verb. In English same sentence, Rama went to forest. ఇప్పుడు రామ సబ్జెక్ట్, వెంటనే ఆబ్జెక్ట్ కాదు, వర్బ్. వర్బ్ తర్వాత object, subject plus verb plus object. కాబట్టి వాక్య నిర్మాణము ఇంగ్లీషు భాషకు మన దేశ భాషలకు పూర్తి విరుద్ధంగా ఉంటుంది. I am a student. ఇక్కడ I am, I తర్వాత am helping verb. I is a student అంటే తప్పు. Ramu is a student. Ramu అనేది థర్డ్ పర్సన్, అంటే ప్రథమ పురుషుడు, ద్వితీయ పురుషుడు, తృతీయ పురుషుడు. థర్డ్ పర్సన్ అంటే తృతీయ. ప్రథమ పురుషుడు అంటే I, వి. ద్వితీయ అంటే you and you. తృతీయ అంటే he, she, it, they, Kohli, Rohit, Ramana, Sita, like that. So చాలా జాగ్రత్త. ఇంగ్లీషు భాష వాక్య నిర్మాణానికి తెలుగు భాష వాక్య నిర్మాణానికి ఒక్కరికంగా ఉండదు. ఇంకా అలాగే తెలుగులో ఒక సామాన్య వాక్యం, ఒక సంయుక్త వాక్యం, ఒక సంశ్లిష్ట వాక్యం. ఈ సామాన్య వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Simple sentence. సంయుక్త అంటే రెండు సింపుల్ సెంటెన్సెస్, రెండు సామాన్య వాక్యాలు కలిపితే అది సంయుక్త వాక్యం అవుతుంది.
అదే కాంపౌండ్ సెంటెన్స్. ఒక సామాన్య వాక్యము దానికి ప్లస్ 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 అని ఉపవాక్యాలు చేరితే ఎన్నైనా ఎన్నైనా ఉపవాక్యాలు, ఇన్ని అని ఏం కాదు, ఒకటి నుంచి వంద కావచ్చు, అది కాంప్లెక్స్ సెంటెన్స్ అవుతుంది. అదే సంశ్లిష్ట, చూడు సంశ్లిష్ట ఎంత కష్టం, పలకడానికే కష్టం తెలుగులో, దాని ఇంగ్లీష్లో కాంప్లెక్స్. ఒకే ఒక ఇల్లు ఉంటే అడ్రస్ కనుక్కోవడం ఈజీ. ఒక కాంపౌండ్లో రెండు ఉంటే ఒకటి కాకపోతే ఒకటి అడిగి తెలుసుకోవచ్చు. ఒక కాంప్లెక్స్లో వంద ఇండ్లు ఉంటాయి, ఎలా తెలుసుకుంటావు? కాబట్టి కాంప్లెక్స్ అంటే క్లిష్టమైనది, సంక్లిష్టమైనది. కాబట్టి కాంప్లెక్స్ సెంటెన్సెస్ జోలికి పోవద్దండి. సామాన్య వాక్యం వాడండి, సంయుక్త వాక్యం వాడండి, సింపుల్ సెంటెన్స్ మాట్లాడండి, కాంపౌండ్ సెంటెన్స్ మాట్లాడండి. ఎప్పుడు కాంప్లెక్స్ సెంటెన్స్ గ్రామర్ సంపూర్ణంగా వచ్చినాక కాంప్లెక్స్ సెంటెన్సెస్ ప్రయత్నం చేయండి. అలాగే ఫ్యూచర్, ఫ్యూచర్లో విల్లు, షల్లు, కెన్ను, మే. విల్లు, షల్లు అనేది భవిష్యత్ కాలాన్ని తెలుపుతాయి, భవిష్యత్ కోరికను తెలుపుతాయి. కెన్ అనేది సామర్థ్యం, can shows ability. మే అంటే డౌట్ఫుల్, కావచ్చు కాకపోవచ్చు. I may pass, may not pass. I can pass, నేను కాకపోతే ఎవరు పాస్ అవుతారు? I will pass, I shall pass అంటే దృఢమైన నమ్మకం, నమ్మకంతో, దృఢమైన నమ్మకంతో చెప్తున్నావు. కెన్ సామర్థ్యంతో చెప్తున్నావు. మే మే not అనుమానంతో చెప్తున్నావు. చూసారా? ఇవి తెలిస్తే విల్ ఎప్పుడు వాడాలి, షల్ ఎప్పుడు వాడాలి, కెన్ను మే ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదు తెలుస్తుంది కదా. అలాగే హెల్పింగ్ వర్బ్స్, ఇరవై నాలుగు హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. వీటి మీద పట్టు సాధించాలి. Be forms, do forms, have forms, చూసారా? అదా అదేవిధంగా ఫ్యూచర్ ఫార్మ్స్.
సరే, వాటి గురించి తరువాత. కాబట్టి వీలైనంత వరకు భయాన్ని తరిమేసి మనస్సును నిర్భయంగా, నిర్మలంగా, స్వచ్ఛంగా పెట్టుకుని మనస వాచ కర్మణి వినాలి. వినడం, లిజనింగ్. సాఫ్ట్ స్కిల్స్లో లిజనింగ్ ముఖ్యం. ఎల్ఆర్. విన్నాక రీడింగ్. ఎల్ఆర్ఎస్. విన్నది, చదువుకున్నది నోటితో వాడాలి, స్పీకింగ్. నేర్చుకున్నది, మాట్లాడగలిగింది రాయగలగాలి, రైటింగ్. దాన్ని ఎల్ఆర్ఎస్డబ్ల్యూ స్కిల్స్ అంటారు. వీటి గురించి మిగతా విశ్లేషణ మూడవ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకేసారి అంతా తిన్నామంటే, ఇది ఇంగ్లీష్ భాష, international language. More than half of the globe people speak English as their common language as well as official language. So let us learn. First we should have determination, then dedication, and then devotion. Three D's: determination, dedication and devotion. Three D's are very, very important. And let us meet again in the next video.